ఊళ్ళల్లా నెలకోనాడు ఇల్లిల్లు తిరిగి అరుసుకుంటారు. ముసలోళ్ళు ముడుగోళ్ళుంటే ఆళ్లకు నొప్పులకు రోగాలకు మందు గోళీలు ఇస్తుంటారు. ఇక గర్భిణీలుంటే నెల నెల ఆళ్లను దవాఖానాకు తీసుకుపోయి షెకింగులు ఏపిస్తుంటారు. పురుడు అయ్యేటంత వరకు అల్లే అని దగ్గరుండి చూసుకుంటారు. నెరిగా కరోనా యాళ్ళనైతే వాళ్ళు చేసిన సేవలు అంతా ఇంత కాదు. అంతగానం తిప్పలు పడేట ఆశా వర్కర్లు పనులన్నీ నిడిచిపెట్టి రోడ్డెక్కిర్రు. ఎందుకో తెలవాలంటే గీ వార్త చూడాల్సిందే మళ్ళా.
అటు ఆశా కార్యకర్తలు ఇటు పోలీసోళ్ళు, న్యాయం కోసం వాళ్ళు, డ్యూటీల కోసం వీళ్ళు. తెలంగాణలో మమ్మల్ని గెలిపిస్తే అధికారంలోకి రాగానే ఆశా కార్యకర్తలకు పద్దెనిమిది వేల జీతం ఇస్తాం, ఈఎస్ఐ పిఎఫ్ సౌలతు చేస్తామని ఓట్ల ముంగట ప్రచారాలకు పోయిన కాడ కుర్దు సీఎం రేవంత్ రెడ్డి సారే చెప్పిండు. ఇప్పుడు అధికారంలోకి వచ్చి ఏడాది అయింది, ఇంతవరకు అత్తా పత్తా లేదనుకుంటా అక్కలంతా రోడ్డెక్కితే ధర్నాలు, దీక్షలు, ర్యాలీలు, సడకులు బంద్ పెట్టుడు, అసెంబ్లీలో ముట్టడి చేసుడు. ఊరూరా అక్కలంతా ఒక్కటై గీతీలుగా జంగు లేపితే పోలీసోళ్ళు గుంజి బండ్లు ఎక్కిచ్చిర్రు. వాళ్ళు అడుగుంజా వీళ్ళు ఇటుగుంజా. కొంతమందికి దెబ్బలు తగిలితే ఉస్మానియా దవాఖాన్ల షరీకయ్యారు ట్రీట్మెంట్ కోసం. ఇక వాళ్ళను మందలిచ్చి వచ్చేటందుకు కార్ పార్టీ ముఖ్య లీడర్ కేటీఆర్ సార్ గుంపు నెంబడేసుకొని పోయిండిట్ట.
పదహారో తారీఖు అసెంబ్లీ ప్రారంభం కాబోతా ఉంది. తిరిగి ఈ లోపల స్పందించి వారికి న్యాయం చేయి, లేకపోతే అసెంబ్లీలో కూడా నిన్ను వదిలిపెట్టం. అసెంబ్లీలో కూడా తప్పకుండా ఆడబిడ్డలకి ఇప్పుడే నేను మాటిచ్చిన, కేసీఆర్ గారు ఏ రకంగానైతే మాకు మొన్న దిశానిర్దేశం చేశారో ఆశా ఆడబిడ్డల కోసమే కాదు ఇతర చిరుద్యోగులకు కూడా అండగా నిలబడండి అని చెప్పారు. అదే ఆలోచనకు అనుగుణంగా పదహారో తారీఖు నుంచి ప్రారంభమయ్యే అసెంబ్లీలో కూడా ప్రభుత్వాన్ని నిలదీస్తాం.
గిట్లా పోలీసు వాళ్ళను పొట్టు పొట్టు అరుచుకున్నాడు కేటీఆర్ సారు. అంతేకాదు కరోనా యాళ్ళ వాళ్ళు చేసిన సేవలన్నింటినీ యాది చేసుకున్నాడు. అసెంబ్లీని చుట్టుముట్టేటందుకు పోతుంటే కరీంనగర్ జిల్లాలోన్న రేణిగుంట టోల్ ప్లాజా కాడ అడ్డం తిరిగిర్రు పోలీసు వాళ్ళు ఆశా కార్యకర్తలకు. ఇక ఊకుంటారా, అక్కలంతా రోడ్డు అడ్డంగా కూర్చొని నిరసనలు చేసిర్రు. ఆగనాట మీ రోడ్డెయ్యిల్లి మమ్మల్ని గెలిపియిల్లి, మేము గెలవంగానే పద్దెనిమిది వేల జీతం మీకు ఇస్తామని చెప్పిల్లట అప్పుడు. ఇప్పుడు గడిచి గడ్డకెక్కినాక కానే దిక్కులేదంటున్నారు. మరి చూడాలకి ఆశా వర్కర్ల పంచాయతీ ఎన్ని వద్దులు నడుస్తుందో ఇక.